ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య కాలనీ పదిహేనవ బ్లాక్ ప్రాంతంలో గత వారం రోజులుగా సాగర్ వాటర్ సరఫరా నిలిచిపోయింది. దీంతో కాలనీ వాసులు తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బాధితులు చెబుతున్న ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన కార్మికులను సంప్రదించగా వారు సమ్మెలో ఉన్న మా వేతనాలు మరియు ఇతర సమస్యలు పరిష్కారం అయ్యే వరకు నీటి సరఫరా జరగదని స్పష్టం చేసినట్లు తెలిపారు. నెల నెలా మేము చెల్లించే బిల్లులు వసూలు అవుతున్నాయి, కానీ తాగునీటి విషయంలో మాత్రం పంగనామాలు పెడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ విభాగం కార్మికుల సమ్మెలో ఉన్న ప్రజల అవసరాలను తీర్చాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులపై ఉందని వారు హితవు పలికారు. ఇందుకోసం తక్షణమే కార్మికుల సమస్యలు పరిష్కరించి మార్కాపురంలో నెలకొన్న తాగునీటి సంక్షోభాన్ని తొలగించాలని స్థానిక అధికారులు కోరుతున్నారు.
గత వారం రోజుల నుండి మాకు నీళ్లు రావటం లేదు. కానీ మా దగ్గర నెల నెలకు పన్నులు వసూలు చేస్తున్నారు, అయినా పంగనామాలు పెడుతున్నారు. మాకు నీళ్ళ విషయం అడుగుతుంటే మేము ఇప్పుడు స్ట్రైక్ లో ఉన్నాము, మీకు నీళ్లు వదలమని అంటున్నారు. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో మాకైతే అర్థం కావటం లేదు. మేము చాలా నీళ్లు లేక బాధపడుతున్నాం. మీరందరూ వారి న్యాయమైన కోరికలు పరిష్కరించి త్వరగా మాకు నీళ్లు వచ్చేలా చేయండి. అందరికీ న్యాయం చేకూర్చండి, వారికి న్యాయం చేకూర్చండి, మాకు న్యాయం చేకూర్చండి. తప్పనిసరిగా మాకు నీళ్లు వచ్చేలా చేయండి.